Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలమ్మా. వాక్యాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయ వందనాలు చెల్లిస్తున్నాను. అనుదిన వాక్యాన్ని వీక్షించండి, దైవదాన్ని పొందుకోండి. మనం వాక్యంలోకి వెళ్ళబోతున్నాం. యెషయా యాభై నాలుగు యెషయా యాభై నాలుగు అధ్యాయము ఏడవ వచనం చూద్దాం. నిమిష మాత్రము నేను నిన్ను విసర్జించింది, నిమిషం మాత్రమే. హల్లెలూయా. గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చేదను. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నిమిషం మాత్రమేనట నేను నిన్ను విసర్జించితిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చేదను. కొంచెం కిందకి వెళ్తే ఆ ఎనిమిది మూడు, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపెదను. హల్లెలూయా. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపెదను అని ప్రభు చెప్పు. ఇంకొంచెం కిందకి వెళ్దాం పదవచనంలో. హల్లెలూయా. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. Praise the lord. హల్లెలూయా. కొన్ని కొన్ని సమయాలు ప్రభువారు ఆయన బిడ్డల విషయంలో చిన్న చిన్ని చిన్న చిన్న వాటికి భంగీలైతే అమ్మో ఏమి అయిపోతుంది, ఏం జరిగిపోతుందో, అసలు ప్రభు ఉన్నారా, అసలు మా ప్రార్థన ఆలకిస్తున్నారా కదా. ఆ చిన్ని చిన్ని మనకి జీవితంలో ఎదురుపడుతున్నప్పుడు ధైర్యంగా నిలిచి ఉండాలి. హల్లెలూయా. మన విశ్వాసాన్ని ప్రభువారు పరీక్షిస్తూ ఉంటారు, అక్కడ పరిశోధన చేస్తూ ఉంటారు. హల్లెలూయా. చిన్న చిన్నయే, నిమిషం మాత్రమే. హల్లెలూయా. కానీ విశ్వాసంలో మాత్రం ఆ విడిచిపెట్టకూడదు. ప్రభు తప్పనిసరి నమ్మదగిన వాడు. నా పట్ల ఆయన కృప, ఆయన వాత్సల్యతలు నా పట్ల చూపిస్తారని నమ్మాలి మీరు. హల్లెలూయా. పర్వతాలు తొలగపోవచ్చు అంట, మెట్టలు తత్తరిల్లిపోవచ్చు నాకు చెప్పినారు ప్రభువారు. హల్లెలూయా. అందుకే నా ప్రతి అడుగు అడుగునా కూడా నా జీవితంలో, నా ఆత్మీయ యాత్రలో అనుభవాలు కూడా తీసుకెళ్తారు తండ్రి. హల్లెలూయా. ప్రభు రాయించినారు ఒక పాట, ఏమనంటే, నేను కూడా ఆ సమస్యలు, ఇరుకులు, బాధలు ఎన్నో చాలా ఫేస్ చేసే. హల్లెలూయా. అప్పుడు
పర్వతాలు తొలగినను మెట్టెలు తతరిల్లినను, పర్వతాలు తొలగినను మెట్టెలు తతరిల్లినను, విడిచిపోని నా నీ కృప నన్ను దాటిపోక నిలిచావా, విడిచిపోని నీ కృప నన్ను దాటిపోక నిలిచావా, నా ప్రాణప్రియుడ నాపై ఎంత ప్రేమయా, నా ప్రాణప్రియుడ నాపై ఎంత ప్రేమయా.
హల్లెలూయా.
యేసయ్యా నీ కృప శాశ్వతమైనది, యేసయ్య నీ కృప శాశ్వతమైనది. పర్వతాలు తొలగినను మెట్టెలు తతరిల్లినను, పర్వతాలు తొలగినను మెట్టెలు తతరిల్లినను, విడిచిపోని నీ కృప నన్ను దాటిపోక నిలిచావా. విడిచిపోని నీ కృప నన్ను దాటిపోక నిలిచావా. నా ప్రాణప్రియుడ నాపై ఎంత ప్రేమయా.
ఎందుకంటే ఆయన మన ప్రాణప్రియుడు, మన ప్రాణప్రదంగా ప్రేమించినాడు ప్రభువారు. హల్లెలూయా. ఎట్లా నిన్ను దాటి వెళ్ళిపోతాడని నువ్వు బాధపడుతున్నావు కుమారుడ కుమార్తె? నిన్ను ఎట్లా విడిచి వెళ్ళిపోతాడు? నిన్నేమో రక్తం కార్చి ప్రాణం పెట్టి వెలపెట్టి కొనుక్కున్నాడు ఆయన. హల్లెలూయా. అనాలోచనకి ఎప్పుడు ఉండకూడదు. హల్లెలూయా. ఈ లోకంలో అమ్మైనా నాన్నైనా మనల్ని మర్చిపోవచ్చు, చివరికి భార్య కూడా మర్చిపోవచ్చు, భర్త మర్చిపోవచ్చు, బిడ్డలు మర్చిపోవచ్చు. హల్లెలూయా. వారు దాటి వెళ్ళిపోవచ్చు. కానీ ప్రభు ఏం చెప్తున్నారు? పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరలు నా కృప నిన్ను విడిచిపోదు బిడ్డ అంటున్నాడు ప్రభు వారు. హల్లెలూయా. పర్వతాలు కదిలి వెళ్ళిపోవచ్చు. హల్లెలూయా. ఏమి మెట్టలు తత్తరిల్లిపోవచ్చు. నీవైతే భయపడమాక సహోదర సహోదరి, నా కృపను విడిచిపోదు. హల్లెలూయా. ధైర్యంగా ఉన్న నిమిషం మాత్రమే, నిమిషం మాత్రమే. హల్లెలూయా. నిమిషం మాత్రం నేను నిన్ను విసర్జించితిని, గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చేదనంట ప్రభువారు. హల్లెలూయా. ఆమేన్. నేను రిసీవ్ చేసుకోవాలి మీరంతే. అవునా ప్రభు? అవును బిడ్డ అంటున్నాడు దేవుడు. నిమిషం మాత్రమే. అసలు మనం వదిలేస్తే మనం ఇలాగ ఉంటామండి ఈరోజు? ఉంటామా? ఆయన గొప్ప వాత్సల్యతను సమకూర్చబోతున్నాడు అంటే ప్రభువారు. హల్లెలూయా. కనుకనే అధైర్యపడ, ధైర్యంగా ఉండండి. పర్వతాలు తొలగు మేడలు తాత అక్కడ విడిచిపోదు బిడ్డ అన్నాడు ప్రభువారు. అంతే. ఈ మాట మనకు చాలు. హల్లెలూయా. మనుషుల మాటలు కంగారు పెట్టొచ్చేమో కానీ దేవుని మాట సత్యము నిత్యము. ఆమేన్. కనుక నిత్యముగా ప్రభువారు గొప్ప వాత్సల్యముతో నీకు ఆ ఆయన వాత్సల్యాన్ని గొప్ప కృపతో, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపిస్తాను ప్రభు చెప్పినారు. కనుక ఇక భయపడద్దు, ఆయన నీ విమోచకుడు. హల్లెలూయా అని నీ విమోచకుడు సెలవిస్తున్నారు. హల్లెలూయా. నిమిషం మాత్రమే, నిమిషం మాత్రమే నేను నిన్ను విసర్జించుతుని, గొప్ప వాత్సల్యముతో బిడ్డ నేను సమకూరుస్తాను, ఆ నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడును యెహోవా సెలవిస్తున్నాడు. ఆమేన్. పర్వతములు తొలగిపోయినను మేటలు తత్తరలు నాకు విడిచిపోదని చెప్పాడు. ఆ నీయందు జాలిపడి యెహోవా సెలవిస్తున్నారట. ఆమేన్. హల్లెలూయా. ఖచ్చితంగా ఈ వాక్యం నీ పట్ల నెరవేర్చును గాక. నువ్వు రిసీవ్ చేసుకోండి. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తా. గొప్ప దేవుడా, నిన్ను ప్రేమించే బిడ్డలను, నిన్ను నమ్మిన బిడ్డలను నీ విడిచిపెట్టవు నాన్న, అస్సలు విడిచిపెట్టవు తండ్రి నాయన. హల్లెలూయా. మేము బాధపడుతుంటే మాతో పాటు నువ్వు కూడా కన్నీరు విడిసే తండ్రివి. ఇలాంటి తండ్రి ఎక్కడుంటాడు? ఇలాంటి స్నేహితుడు, ఎంత మంచి దేవుడు, ఎందెంది వెతుకున లేనే లేడు. హల్లెలూయా. కనుక నాన్న, నీ బిడ్డల ప్రభా తండ్రి గొప్ప వాత్సల్యముతో నీవు సమకూర్చుతున్నందుకు మీకు వందనాలు నాయన. అని నీ విమోచకుడు, అవును, మమ్మల్ని విమోచించిన విమోచకుడు యేసు నీవు సెలవిస్తున్నావు. పర్వతం తొలగిపోవచ్చు, అవును, మెట్టలు తత్తరలు వచ్చి పక్కన వాళ్ళకైనా ఇబ్బంది కలిగి నీకు మాత్రం ఏ అపాయం మాటలు అంటున్నావు. హల్లెలూయా. ఎందుకంటే శాశ్వత ప్రేమతో నువ్వు ప్రేమిస్తున్నావయ్యా. అవును, నీ బిడ్డని జాలి పడుతున్నావయ్యా. అవును తండ్రి అని నీ యందు జాలిపడి యెహోవా సెలవిస్తున్నాడు. ఇక భయమేలా, దిగులేలా. హల్లెలూయా. కనుకనైనా గొప్ప వాత్సల్యముతో నీ బిడ్డను సమకూర్చబోతున్నందుకే నిత్యముగా, హల్లెలూయా, నిత్యముగా ప్రభా మీకు వందనాలయ్యా. ఎందరైతే బిడ్డల మాటలు వింటున్నారో వారి జీవితంలో గొప్ప కార్యం జరుగునుగాక, గొప్ప మేలు జరుగునుగాక. వా ప్రభా, వారు ఏమైతే ఆశిస్తున్నారో ప్రభా, వారు ఆశించిన దానికంటే, అడుగు వాటికంటే, ఊహించే వాటికంటే అత్యధిక మేళతో వాళ్ళు తృప్తిని పొందుదురుగాక అని యేసు పరిశుద్ధ నామమున నజరేయుడు యేసు పరిశుద్ధను స్తుతించి ప్రార్థిస్తూ బిడ్డలను నిండు మనసు బ్లెస్ చేస్తున్నాను పరలోక మా ప్రియ తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ హృదయవాంఛలన్నీ తండ్రి తీర్చునుగాక. ఆమేన్. God bless you all.